ఏంటంట?
రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పనట్టు మా ముసలాడికి యాక్సిడెంట్ అయిందట, వెంటనే రమ్మని ఫోను.
నేను రాను, మీరు వెళ్ళండి.
అది కాదు రాణి, ఈ పరిస్థితిలో మనం వెళ్ళకపోతే నలుగురు మన మొహం మీద ఉమ్మేస్తారు.
సరే, మొక్కుబడిగా వస్తాను, అది మీరు వెంటనే వస్తానంటేనే.
సర్లే పద. అమ్మా.
ఒరే చిన్నోడా, మీ నాన్నగారి పరిస్థితి చూసావా? ఈ ఊళ్ళో మంచి డాక్టర్కి చూపించి మీ నాన్నగారికి నయం చేయించరా.
తప్పకుండా అమ్మా. పెద్దోడా, డాక్టర్ గారు ఏమన్నారు?
ఇది ప్రయోజనం లేని కేసు అన్నాడ్రా.
అసలేం జరిగిందిరా?
నాన్న ఏదో ఆఫీస్కి ఉద్యోగం కోసం వెళ్ళాట, తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయింది.
ఉద్యోగానికా? మన బతుకులు బజార్ పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకు ఉద్యోగాలు ఎందుకురా?
సార్, ఈ మందులు పట్టండి.
ఇదిగో. ఒరే పెద్దోడా, 4 రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు. నా పనులన్నీ ఆగిపోయాయి. నాన్నగారి దగ్గర నువ్వు ఉండు, అవసరమైతే కబురు చేయి, నేను వస్తాను.
ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతే ఎలారా? నువ్వు నా పక్కనుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది.
అది కాదురా పెద్దోడా, పాల డబ్బా ఫ్యాక్టరీలో బోల్డని పనులున్నాయి. ఒక్కరోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా? ఈ మనిషి చావను చావడు, బతకను బతకడు, మధ్యలో మనల్ని చంపుతున్నాడు.
ఏమండి, డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు.
నాన్న.
రేయ్, ఏ మందులకో అయి ఉంటుంది. ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్తుంది.
సి మిస్టర్ రవి, మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకడం చాలా కష్టం అనిపిస్తోంది.
ఈ విషయం ముందే తెలుసుంటే పోయాక వచ్చిండేవాడిని. అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను.
ఆయన ఇంకో 24 గంటల కంటే ఎక్కువ బతకరు. మీరు ఆయన ఇంటికి తీసుకెళ్ళటం మంచిది.
అదిగో మీ నాన్నగారు వచ్చారు. ఆ దిండు కాళ్ళ దగ్గర వేయమా, మెత్తగా ఉంటుంది.
ఇటివ్వండి.
అమ్మా లలిత, కరెంటు పోతుందేమో, విసనకర్ర వెతుకో.
అలాగే అత్తయ్య.
నేను వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను.
ఆగరా పెద్దడా, బయటే పడుకోబెడదాం.
ఎవరన్నా చూస్తే బాగోదేమోరా.
అది కాదురా, చెడు నక్షత్రంలో పోతే 6 నెలలు కొంప పాడు పెట్టాలి. ఆ సంగతి తెలుసుగా.
కరెక్టేరా నువ్వు చెప్పింది.
ఆయన కోసం లోపల పరుపు అన్ని సిద్ధం చేస్తే ఈ దరిద్రపు చాప మీద బయట పడుకోబెట్టారేమిట్రా? లోపలికి తీసుకురండి. ఏమండి మాట్లాడరేమిట్రా? చెప్పేది మీకేరా?
లోపలికి తీసుకెళ్లాలన్న విషయం మాకు తెలుసమ్మా, కానీ ఏదన్నా జరిగితే?
ఏదైనా జరిగితే అంటే
అమ్మా, పెద్దదానివి నీకు తెలీదా? ఎంత గొప్ప వాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు.
నోడా, ఇదేనా చివరికి? ఇదేనా ఈయనకు ఈ చిక్క చేప అంతేనా? ఏమండి, చాప పాతదయింది పారేద్దామండి అంటే వద్దు దాచిపెట్టు లక్ష్మి అన్నారు. ఎందుకైనా ఎందుకైనా అండి? ఒరే, చాప మీద దుప్పటి కూడా లేదురా, తల కింద ఎత్తు లేదురా, ఆయన పడుకోలేరురా, ఆయన వల్ల కాదురా, ఆయన వల్ల కాదు. ఒరే, ఆ రంగడికి కబురు చేయండిరా, కబురు చేయండి.
నేను అర్జెంటుగా రంగాన్ని కలవాలి.
రంగా, ఏమండి? అత్తయ్య.
మనం ఇక్కడికి వచ్చి 10 రోజులైంది. మీరు ఇక్కడ శవజాగరం చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ గొడవలు ఎవరు చూస్తారు?
చూడు రాణి, రేపొక్కరోజు ఓపిక పట్టు, ఎల్లుండి దాకా నేను ఆగను.
సరే, రేపు ఒక్కరోజు ఓపిక పడతాను. ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరితో వెళ్ళిపోతాను. నేనెవర్ని కేర్ చేయను.